Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. ఇవాల్టి మన వీడియోలో ఇరవై ఒక్క రోజులలో ఇరవై లక్షలు ఎలా సంపాదించాలి, ఈ ఆరు పనులు చేస్తే ప్రతిరోజు చేసినట్లయితే మీరు లక్షాధికారి అవ్వచ్చు. Law of attraction ఏం చెప్తుంది అంటే, మనం బయటికి ఏం చెప్తున్నాం, ఏం అంటున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, మనం లోపల ఏం ఫీల్ అవుతున్నాం అనేదే ముఖ్యమని. మీలో లా ఆఫ్ వైబ్రేషన్ ఉంటే ఆ వస్తువుని మీరు ఎలా అట్రాక్ట్ చేయగలుగుతారు? మీరు లో వైబ్రేషన్లో ఉంటే Law of attraction పనిచేయదు. Everything is in a constant state of vibration. విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా వైబ్రేట్ అవుతూనే ఉంటుంది. వైబ్రేట్ అవుతున్న ప్రతి వస్తువు కూడా ఆకర్షణను కలిగి ఉంటుంది. అయితే మీరు ఎల్లప్పుడూ గమనించాల్సింది ఏంటంటే, universe అనేది కంటిన్యూస్గా వైబ్రేట్ అవుతూనే ఉంటుంది. ఈ విశ్వంలో రెండు రకాల ఎనర్జీస్ ఉన్నాయని మీకు ముందే తెలుసు. అవి పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ. మనం ఏ రకమైన ఎనర్జీతో వైబ్రేట్ అవుతున్నామో అదే రకమైన ఎనర్జీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాము. మన మైండ్ అనేది ఆలోచనల కర్మాగారం. Mind equal to magnet. ఆలోచన శక్తికి ఆకర్షణ శక్తి ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యం. నోటిలోని మాట నుదుటి మీద రాత. ఆలోచనలే మాటలవుతాయి, మాటలే పరిస్థితులుగా మారతాయి, పరిస్థితులే మన జీవిత అనుభవాలుగా ఉంటాయి. అయితే ఇప్పుడు మిమ్మల్ని మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, అసలు మీ ఆలోచన శక్తి ఎంత ఉందో అని. ఎందుకంటే దాన్ని బట్టే మీ ఆకర్షణ శక్తి ఉంటుంది. మీ అందరికీ కోరికలు ఉంటాయి. అన్నిటినీ మీరు ఆకర్షించాలి అనుకుంటారు. కానీ ఎందుకు ఆకర్షించలేరో తెలుసా? మీకు ఆకర్షణ శక్తి అనేది తక్కువగా ఉంటుంది. చాలామంది మీకు తప్పుడు విషయాలు చెప్తుంటారు. అలా అని మీరు కూడా తప్పుగా విని ఉంటారు. అనుకుంటే జరిగిపోతుంది, అనుకుంటే వేల కోట్లు లక్షల కోట్లు ఆకర్షిస్తారు అని.
వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించే సామర్థ్యాలు అన్నీ ప్రతి మనిషిలో ఉన్నాయి. కానీ అనుకుంటే జరిగిపోవు. దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి మీరు పాటిస్తే మీరు ఏదైనా సాధించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. యాజ్ ఏ మ్యాన్ థింకే బుక్లో జేమ్స్ ఒక మాట చెప్పారు. ఏంటో తెలుసా? మీరు ఏదైనా కోరుకున్నప్పుడు దానికి మీరు అర్హులైతేనే universe మీకు ఇస్తుంది. నువ్వు హ్యాండిల్ చేయగలిగితేనే అది నీకు ఇస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక చిన్న పాప వాళ్ళ డాడీని మొబైల్ అడిగింది. ఆ పాప ఆ మొబైల్ని తీసుకొని పడేసింది. మళ్ళీ ఆ తండ్రి ఆ పాపకు మొబైల్ ఇస్తాడా? ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు అంటే ఆ చిన్న పాపకు మొబైల్ హ్యాండిల్ చేయడం రాదు కాబట్టి. మీలో చాలామంది కూడా universe ని అడిగేస్తూ ఉంటారు, లక్షలు కావాలి, కోట్లు కావాలని. నిజంగా మీరు దాన్ని హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం ఉందా? లేదు. అలాంటప్పుడు అది ఎలా ఇస్తుంది? దానికి మీ మైండ్ అనేది ఎలా సపోర్ట్ చేస్తుంది? వన్ ల్యాక్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేని వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పే Affirmations లక్షల కోట్లు అని. ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే చిన్న చిన్న లక్ష్యాలను పెట్టుకోండి. వాటి కోసం ఇమాజిన్ చేయండి. అఫర్మేషన్ని చెప్పండి. అది నెరవేరుతూ ఉంటే మీలో కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతుంది. కానీ ప్రయత్నం మాత్రం ఉండాలి. మర్చిపోకండి. ఇప్పుడు ఇమాజినేషన్ చేస్తున్న కొద్దీ, Affirmations చేస్తున్న కొద్దీ మీరు ఆలోచన ఫ్రీక్వెన్సీలో ఉంటారు. అలాంటప్పుడు అవకాశాలను అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అవకాశాలు వచ్చినా కూడా ప్రయత్నం చేయకపోతే మీరే నిరాశ పాలు అవుతారు. అయితే మనం కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే దానికి తగ్గ అర్హత మనకి ఉండాలి అని జేమ్స్ ఎలోన్ అంటున్నారు. మీకు ఇంకా సింపుల్గా అర్థం కావాలి అంటే అమెరికాకు ప్రెసిడెంట్ అవ్వాలి అనుకుంటారు. అది సాధ్యమేనా? దానిని మీ మైండ్ యాక్సెప్ట్ చేస్తుందా? దానికి మీరు అర్హులా అన్నది మీకే తెలియాలి. అయితే ఆకర్షణ సిద్ధాంతంలో ఏమేమి సాధించవచ్చు? లా ఆఫ్ అట్రాక్షన్ని చాలామంది మనీ కోసమే ఉపయోగిస్తున్నారు. కానీ దానిని దేనికోసమైనా ఉపయోగించుకోవచ్చు. హెల్త్ కానీ, జాబ్ కానీ, రిలేషన్ కానీ ఏదైనా సరే ఈ సిద్ధాంతం ద్వారా సింపుల్గా ఉపయోగించుకోవచ్చు. మీరు law of attraction గురించి బాగా తెలుసుకుంటే మీ మైండ్ అనేది ఏం కావాలనుకుంటున్నారో దాన్ని సపోర్ట్ చేస్తుంది.
అప్పుడు మీరు చిన్న చిన్న వాటికి ఉపయోగించరు, పెద్ద పెద్ద వాటికి ఉపయోగించడం మొదలు పెడతారు. You can anything manifest. మీకు నిజం చెప్పనా, Law of attraction గురించి తెలుసుకోకపోతే, అవగాహన లేకపోతే మీ జీవితం ఎలా ఉంటుంది అంటే స్లోగా ఎద్దుల బండి వెళ్తున్నట్టు మీ బ్రతుకు బండి ఈడుస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడు మీ జీవితంలో లా ఆఫ్ అట్రాక్షన్ని ఉపయోగించడం మొదలు పెడతారో ఆ క్షణం నుంచి రాకెట్ స్పీడ్లా మీ జీవితాన్ని చూస్తారు. ఎందుకంటే universe అనేది సమృద్ధిగా ఉంది కాబట్టి ఎప్పుడూ మీకు సమృద్ధిగా ఇవ్వాలి అని ప్రయత్నిస్తుంది universe. కానీ మీరే దాన్ని అడ్డుకుంటున్నారు. కర్మ ఫలితం ఉంది అని నమ్మేవారు మంచి ఫలితం ఉంది అని మీరు నమ్మాలి కదా. చెడు చేయకు, చెడు చేస్తే మన పిల్లలకు తగులుతుంది అని బలంగా నమ్మి నువ్వు అలాగే మంచి కూడా అదే ఫోర్స్తో మన దగ్గరకు వస్తుంది అని నమ్మాలి కదండి. లాజిక్ మిస్ అవ్వకండి. నువ్వు ఏమి ఇచ్చినా అది నీ దగ్గరకు వస్తూనే ఉంటుంది. మీకు ఏం కావాలన్నా ఈ అఖండమైన ఈ విశాలమైన విశ్వంలో అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. గాలి, నీరు అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు సంపద అనేది ఎందుకు సమృద్ధిగా ఉండదు? అది కూడా సమృద్ధిగా ఉంది. కానీ దాన్ని మీరు నమ్మట్లేదు, అనుభూతి చెందట్లేదు. తరువాత మీలో ఎక్కువగా లిమిటింగ్ బిలీఫ్స్ పెట్టుకోవటం వలన మీ దగ్గరకు సమృద్ధి అనేది రావడం లేదు. universe అనేది మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది, కానీ మీరే దాన్ని పొందుకోలేని స్థితిలో ఉంటారు. మీరు universe ని అడుగుతారు, కానీ దాన్ని పొందుకోవటానికి సిద్ధంగా ఉండరు. ఎలా అంటే పాజిటివ్గా ఆలోచించరు, కానీ అడుగుతారు. మరికొద్దిసేపటి తర్వాత దాని గురించే నెగిటివ్గా ఆలోచిస్తారు. అందుకే విఫలాన్ని చూస్తూ ఉంటారు. మీరు లిమిటింగ్ బిలీఫ్స్తో ఎంత పని చేసినా కూడా ఫలితం అనేది ఉండదు. అందుకే సంపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి. మీకు మంచి ఫలితాలు కావాలంటే meditation ని ఉదయాన్నే చేయటం అలవాటు చేసుకోవాలి. అసలు బ్రహ్మ ముహూర్తంలో లేవడం అన్నది ఎంత మంచిదో తెలుసా? ఆ సమయం మీలో చైతన్యాన్ని నింపుతుంది. ఆయుర్వేదంలో బ్రహ్మ ముహూర్త సమయానికి ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉంది. ఆ సమయంలో ప్రాణశక్తి భూమి మీద ఉంటుంది అని ఆయుర్వేదం చెప్తుంది. ఆ టైంలో వచ్చే వాయువుని వీరవాయువు అంటారు.
ఆ వాయువు ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది. మనిషి యొక్క ఆయుష్ అనేది తాను తీసుకున్న శ్వాస మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏదైతే డ్రీమ్స్ని మేనిఫెస్ట్ చేయాలి అని అనుకుంటున్నామో అవి జరుగుతాయి. మనకు కావాల్సింది ఎక్కువగా ఆలోచన శక్తి. We need more thought energy. కొంతమందికి కామెంట్ పెడుతూ ఉంటాము, బ్రదర్ నాకు అవ్వట్లేదు, ఎలా చేయాలండి అని చాలామంది పెడుతుంటారు. మిమ్మల్ని మీరు ఒక్కసారి పరీక్షించుకోండి, మీ థాట్ ఎనర్జీ ఎలా ఉందని, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారు అని. డ్రీమ్స్ అనేవి పెద్దవి, థాట్ ఎనర్జీ అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఎప్పుడైతే మన థాట్ ఎనర్జీ డ్రీమ్స్తో మ్యాచ్ అవుతుందో అప్పుడు మనం మేనిఫెస్టేషన్ సులభంగా చేసుకోవచ్చు. థాట్ ఎనర్జీ ఎక్కువగా ఉండాలి అంటే ఏం చేయాలి? మనం ఎక్కువగా ఫ్రీక్వెన్సీని కలిగి ఉండాలి, ఎక్కువ ఎనర్జీ కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉండాలి అంటే మీరు బ్రాహ్మీ ముహూర్తానికి లేవాల్సిందే. ఆ సమయంలోనే ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది, కాస్మిక్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో వచ్చే ఆలోచనలు ఎనర్జీకి కనెక్ట్ అవుతాయి. అప్పుడే మేనిఫెస్టేషన్ అనేది ఈజీగా జరుగుతుంది. ప్రపంచంలో సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ ఈ సమయంలోనే వాళ్ళ డ్రీమ్స్ని నెరవేర్చుకుంటారు. కౌసల్య సుప్రజ రామ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూలం కర్తవ్యం దైవ మహిమాన్వితం. ఓ రామ, మేలుకోవయ్యా, భగవంతుడు మనకు నిర్దేశించిన పనిని చేయటానికి సమయం ఆసన్నమైనది. ఆ సమయంలోనే మేలుకోవాలి. ఆ సమయంలోనే వాతావరణం మనకు అనుకూలంగా ప్రశాంతంగా ఉంటుంది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మనకు ఒక క్లారిటీ ఉంటుంది. మన మీద మనకు సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ చేసిన ముఖ్యమైన పని ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా సైలెన్స్. ఎప్పుడైతే మీరు నిశ్శబ్దంగా ఉంటారో అప్పుడు మీ బ్రెయిన్ అనేది ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. అప్పుడే మనం కాస్మిక్ ఎనర్జీకి కనెక్ట్ అవ్వగలం. దీనివల్ల మీరు చేయాల్సింది ఏంటి? నిశ్శబ్దాన్ని మొదటగా పాటించాలి. సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ చేసే ఆరు పనుల్లో ఇది మొదటిది. ఇక రెండవది అఫర్మేషన్. సైలెన్స్గా ఉన్న తర్వాత ఎఫర్మేషన్ని చెప్పుకుంటే ఆ Affirmations అనేవి మీ subconscious mind లో స్టోర్ అవుతాయి. అలాగే విశ్వానికి చేరుతుంది కూడా.
ఇక మూడవది విజువలైజేషన్. మీరు కానీ బ్రహ్మ ముహూర్త సమయంలో విజువలైజేషన్ చేయగలిగితే విజువలైజ్ అనేది భౌతికంగా మారుతుంది. ఈ ఇమాజినేషన్లో మీ ఫైవ్ సెన్సెస్ని కూడా వాడాలి. ఇక నాలుగవది ఎక్సర్సైజ్. సక్సెస్ అయిన వారు రెండు విధాలుగా ఎక్సర్సైజ్ చేస్తారు. మొదటిగా మెంటల్గా చేస్తారు, రెండవది ఫిజికల్గా కూడా చేస్తారు. ఈ రెండు మీకు చాలా ముఖ్యమైనవి. ఇక లాస్ట్ది రీడింగ్. బ్రహ్మ ముహూర్తంలోనే బుక్స్ని ఎక్కువగా చదవాలి.